మొత్తం మళ్ళీ తెచ్చి తెచ్చుకున్నాను.
ఇవాళ టిఫిన్ ఏం చేయాలి? ఉప్మా చేసేదా?
ఏమన్నా
మరమరాలు తెస్తావా? ఉగ్గాని చేస్తా, బాగానే ఉంటుంది. అక్కడ వాళ్ళు వాళ్ళు చేసినట్టే ఉంటుంది, మనం చేసుకున్నాం.
వాళ్ళ ఆదివారం ఏం లేదు.
కొట్టు ఉండదా? రాత్రి నోటి మీదకి వచ్చింది,
ఉం?
రాత్రి నోటి మీదకి వచ్చింది. ఇడ్లీ పిండి ఉంది, ఒక రొట్టెలు వేసేది, లేకపోతే ఉల్లిపాయ వేసి.
ఏదో నాకైతే ఏం తినాలి, ఒక అరికాయ తింటాను నేను.
అసలు తినాలి లేదా? చాలా
నీ పరిస్థితి ఆలోచన.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి చిన్న చిన్న చెరు ఒకటి వేస్తాలే తిండు కానీ కాసేపు లేటుగా.
సరే.
ఆకలి అయితే నాకు ఇప్పట్లో ఏం లేదు, కాకపోతే ఆ ఆకలి అయ్యిద్దనే కానీ అరటికాయ తిని పాలు తాగితే అసలు ఏమి ఉండదేమో. ఇక తినకొంది హెవీ అవుతుంది, అరగట్ల.
ఉం?
తినకొంది హెవీ అయ్యి అరగట్ల.
తినకుండా ఉంటేనే తేలిగ్గా ఉంటుంది. ఇగో
చాలు.
ఒక టమాటా ఉంటే టమాటా లేకపోయినా పర్వాలేదు. కాఫీ ఉంది, ఒక చుక్క తాగుతావా?
ఉమ్.
కాఫీ
తాగండి కొంచెం తాగండి.
వద్దా? నాకు కూడా తాగకూడదు అనుకుంటానే అయ్యే సగం గొంతులో పట్టేసేది.
తాగండి, నేను తాగి.
ఎండ చూడు ఇవాళ కూడా ఎట్టేస్తున్నా. పాలే ఉన్నా తోడేద్దు,
మంచిది నాకు.
మర్చిపోయా. ఇది కాస్త ఉంది, అయినా కొంచెం వేస్తాను.
చేస్తా ఒకటి అది కూలింగ్ తక్కువ ఉంది.
మంచిలా అన్నీ అట్టాగే ఉన్నాయి. కొంచెం తోడేస్తున్నా, నిన్న కొంచెం ఉంది.
ఒకటి
ఎక్కువ పెరుగన్నము మజ్జిగన్నము. రసం పెట్టాలంటే టమాటాలు ఉన్నాయో లేవు చూడాలి. దీంట్లో లేకపోయినా ఒట్టి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఈ రెండు ఆకులు ఎత్తి చాలు, గుప్పిడి పప్పు వేసి.
రెండింటికి కావాలి కదా.
దాంట్లో ఎక్కువ ఉండటమే మంచిది. పాలకూర వేసినప్పుడు ఒట్టిదే ఉంటుంది.
అవును,
తారీఖు ఎంత ఇవాళ? పదమూడా పద్నాలుగా
మరి పదిహేను అయింది.
పదిహేనా? పుల్ల పెరుగు పుల్ల మజ్జిగ ఉండే చెట్ల కన్నా పోసేయాలి సాయంత్రం మిక్సీకి వేసి.
నేను ఆడికి ఇదే తినేస్తాను, గిన్నెలో పెడుతున్నా పెరుగు. నిన్న అసలు ఫోన్ చేసినట్లేరు కదా వీళ్ళు బుజ్జాళ్ళు.
పడుకుంటా సార్, మాట్లాడుతున్నా మర్చిపోయినా.
ఆ బకెట్లు గుడ్డలు దారిచ్చుంటారు, కొంచెం నీళ్ళు పోసి. ఇప్పుడు ఎందుకు ఇంకా అవసరమైతే సాయంత్రం వస్తుంది.
సాయంత్రం సాయంత్రం వీటి నిండా పోతారు.
ఇవన్నీ ఖాళీ పక్కన.
నువ్వే అవసరమైన వరకు కొడుకో.
అంతే చేస్తా.
సాయంత్రం వద్దో రాత్రి రేపు ఉదయం వచ్చి కొడుకు.
ఎప్పుడన్నా రాని ఇక
నీకు అవసరమైన వరకు కొడుకో.
ఆకలికి సాయంత్రం కూడా కుదరకపోతే, ఒకవేళ కుదరకపోతే అంట్లన్నీ ఆడే ఉండయి, కుదర అవసరమైన కడుక్కుంటా, లేదంటే చీకటితో రమ్మను పెందలాడ. రేపు సోమవారం అందులో పూజ చేసుకోవాలి. కుదిరితే ఆరింటికైనా రమ్మను.
సరే.
మీ ఇంటి పేరటాలే వాళ్ళు.
నేను కొడుకోవాలమ్మా, వాళ్ళు రేపు పొద్దున.
అదే అదే లేదా సాయంత్రం కుదరకపోతే వద్దులే, రేపు పొద్దున్న చీకటితో రమ్మను.
ఆ పని చేయమని లేక సాయంత్రం ఎందుకు?
ఎందుకు కానీ ఆ చుట్టాల కుదిరినా కుదరకపోయినా అవసరమైన వరకు కడిగేసుకుంటాను నేను.
రేపు ఉదయం రమ్మనిలే.
చీకటితో రమ్మను రేపు.
ఆయిల్ వద్దు కానీ తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిదింటప్పుడే రాగి జావకాయ కాతావు
సరే
చెరో కట్టుకాయ తిని.
సరేలే, అప్పటికైతే కాస్త ఆకలి అనిపిస్తే
అదే.
తేలిగ్గా ఉండటమే నయం అనిపిస్తుంది అసలు, అరుగుదల అట్లా.
హలో, నిన్న కోసారమ్మా కాయలు? ఆహా, బాగా కోస్తారా? అదే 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 అవును అవును, ఒక్కరోజు కోసింది. అదేలే కాయ మరి జనం తక్కువ అయితే ఏం పోయింది, ఇవాళ బదులు రేపే పోయిరా, రేపే ఎల్లుండి పోయిరా.
ఏం
చేస్తున్నారు కూలీలు రాకపోతే నువ్వేమాత్రం ఏం చేస్తా? అదే మరి ఆ రకంగా అయితే ఏం మిగులుతాయి అసలు కోసుకుని కూడా. అదే అదేలే, సరే సరే అమ్మ.
ఇప్పుడు అడిగినారా ఏమన్నా?
ఇంకెక్కడన్నా తోట చూస్తున్నారా?
అక్కడెక్కడో చూస్తున్నారంట, అటు కొద్దిగా దగ్గరే ఇద్దంట.
కనిగిరికా? ఉహు.
మన కమ్మారిది ఎక్కడో మూడు ఎకరాలు ఉందంట.
ఆహా, చాలులే వాళ్ళకి. ఇవాళ కోస్తున్నారా?
నిన్న రాలేదు, ఇవాళ ఒక రోజుకి వచ్చారు మొన్న.
ఉహు. ఆహా.
కాబట్టి వాళ్ళకి ఆ కాయలు ఎందుకు ఉంచాలని కోయటం తప్ప వాళ్ళకి మిగలవు.
ఆ, అదేలే, అంతా సన్నకాయేమో.
బాగా సన్నం అయితే సన్నకాయ. ఇప్పుడు ఆ సన్నకాయ కనుక ఇదైతే ఆగస్టు సెప్టెంబర్లో ఒక వంద బస్తా యాభై అరవై బస్తాలు సింపుల్గా
ఉమ్. అదేలే.
కాయ అంత సన్నగా బాగుంది కాయ.
ఉమ్.
వాడు ఎదవటంలో ఇక వాడికి ఎందుకు ఉంచాలని మొత్తం పీకుతున్నాడు.
ఉమ్. అదే అదేలే.
వాడు వచ్చేటప్పుడు చూస్తే ఈ కాయ ఎంత పోతున్నారని కూడా తగ్గు పెట్టుకుంటుంటాడు.
ఆ. ఏ టమాటా కాయ కూడా లేదులే లోపల.
ఏదో
ఆహా. చూసా ఇప్పుడు కవర్లలో.
మొన్న ఎక్కడో మొన్న ఒకసారి ఒక అర కేజీ తెచ్చాను,
తర్వాత వాడి ఉంటాను ఏయి మరి.
ఎక్కడన్నా ఉన్నాయో చూడు ఒకసారి.
మొత్తం మొత్తం ఎతుకుతున్నాను వరుస పెట్టి. పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఈ మధ్య వాడేసాలే టమాటాలు ఎక్కువ. ఎక్కువ నిమ్మకాయలు.
పప్పు కూరకైతే లేకపోయినా పర్వాలా, ఉల్లిపాయలు వేస్తా.
ఉమ్.
అదే ఇది అంటున్నావుగా, రసం అంటున్నావుగా.
రసానికి చింతపండు వేసి.
ఆహా, అదే ఇక టమాటా అక్కర్లేదా?
ఉమ్.
టమాటా లేకుండానా?
ఉమ్.
సరే అయితే ఓ చేసి తినేటప్పుడు చేస్తాలే. గుప్పుడు ఆకులు తుంచి ఆడ పెట్టాను.
ఉమ్.
గుప్పుడు ఆకులు తుంచి ఆడ పెట్టాను, మనకి సరిపోయిద్ది.
ఇంకేం తేవాలి తెస్తే?
ఆ?
టమాటాలు, కొత్తిమీర తేవాలా?
టమాటాలు, కొత్తిమీర, ఉమ్, అంతే. ఇక ఈ పప్పు ఈ పప్పు కూర, ఈ రసమే రేపు సోమవారం ఒక పూటగా ఉంటాయి.
ఉమ్.
ఒక టమాటా కూడా వేస్తే
సరేలే, కొద్దిసేపు నాకు తెస్తాను.
ఒక టమాటా కూడా వేస్తే
రసం లేతగానే
రసంలోను దీంట్లో వద్దా?
దీంట్లో అయిపోయినాయి కాదు, ఏం కాదులే.
అదేలే, ఈ మనం ఇవాళ తిన్నా కూడా రేపు మధ్యాహ్నానికి వస్తుంది.
ఆ, చాలు.